నమస్తే మిత్రులారా, నేను మీ వాసాల లక్ష్మణ. సమాజ హితం కోసం మనం మన యువతరం కానివ్వండి, మన సమాజం బాగుండాలన్నటువంటి ఒక సదుద్దేశంతో గ్రంథాలయ ఉద్యమం చేసుకుంటున్న విషయం మీకు తెలిసిందే. ఈ ఉద్యమానికి వాస్తవంగా మిత్రులారా ప్రతి ఒక్కరిని కలవాలన్నప్పటికీ కూడా ప్రతి ఒక్కరిని కలవాలంటే సాధ్యం కాదు, సమయభావం కావచ్చు, అందరం ఎక్కడెక్కడ ఉంటాం కాబట్టి అందరినీ ఈ విధంగా కలుసుకుంటున్నాను మిత్రులారా. ఈ విధంగా నేను మీ మీ అందరినీ పర్సనల్గా కలుస్తున్నాను అనుకోండి. గ్రంథాలయ ఉద్యమానికి మీ వంతుగా ఒక పుస్తకము లేదంటే పుస్తకానికి సహకారం ఖచ్చితంగా అందించే ప్రయత్నం చేయండి మిత్రులారా. ప్రతి రూపాయి కూడా అమూల్యమైనదే. మీరు ఒక్క రూపాయి ఈ ఉద్యమానికి అందించిన మాకు మనోధైర్యం అవుతుంది తప్పించి ఎక్కడ కూడా ఏ ఏ సహకారాన్ని కూడా తక్కువ చేసేలేదు మిత్రులారా. దయచేసి సమాజం బాగుండాలన్న ఒక ఉద్దేశంతో గ్రంథాలయ ఉద్యమం చేస్తున్నాం. ప్రతి పల్లెకు గ్రంథాలయం వెళ్ళాలి మిత్రులారా. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని అవంతరాలు వచ్చినా ఖచ్చితంగా మనం ఉన్నాం, మన సమాజం కోసం అందరూ నడుం బిగిద్దాం, అందరూ కలిసి వస్తారన్న నమ్మకంతో ఈ ఉద్యమానికి ఇంకా ముందుకు తీసుకెళ్ళడానికి సిద్ధమవుతున్నాం. దయచేసి మీ అందరూ కూడా మంచి మనసుతో నా విన్నపాన్ని స్వీకరించి ఈ ఉద్యమానికి మీ వంతుగా ఒక పుస్తకం లేదంటే ఒక పుస్తకానికి సహకారం, అది పది రూపాయలు కావచ్చు, ఒక రూపాయి కావచ్చు, వంద రూపాయలు కావచ్చు, ఎంతైనా అది మాకు అమూల్యమే, మమ్మల్ని ముందుకు నడిపించేందుకు అది సారథిలో నిలుస్తుందని తెలియజేస్తున్నాను. అట్లాగే మిత్రులారా, మీరు చాలా వీడియోలు షేర్ చేస్తుంటారు, ఎన్నో వీడియోలు షేర్ చేస్తుంటారు. ఈ వీడియో కూడా మీ సపోర్ట్ అందిస్తూ, మీ సహకారం అందిస్తూ ఈ వీడియోని మీ మిత్రులకు షేర్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ సమాజం బాగుండాలి, సమాజంలో మనం ఉన్నాం కాబట్టి యువతరం బాగుండాలన్న ఆకాంక్షతో, ఆశతో ఈ ఉద్యమం చేస్తున్నాం. చేద్దాం, కొద్దిగా మార్పు వస్తుందేమో మన ఈ గ్రంథాల ఉద్యమం వల్ల అనేటువంటి చిన్న ఆశతో మనం అడుగులు వేస్తున్నాం. ఆ అడుగులకు మీరు కూడా తోడొస్తే ఈ ఉద్యమం బలోపేతం అవుతుంది, మరింత ముందుకు సాగేందుకు తోడ్పడుతుంది. యువతరం కానివ్వండి, సమాజం బాగుంటుంది. ఆ సమాజంలో మనం ఉన్నాం కాబట్టి దయచేసి మిత్రులారా, మరొకసారి మేము మీకు విజ్ఞప్తి చేసే విషయం ఏంటంటే, ఈ వీడియో చూసిన ప్రతి మిత్రుడు ఈ వీడియో మీరు చూసిన తర్వాత మీ సపోర్టును, సహకారాన్ని అందిస్తూ ఈ వీడియోను మీ మిత్రులకు షేర్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేనే మీ వాసాల లక్ష్మణ.